హలో అండి, సండే స్పెషల్ చూద్దురండి. ఫుల్ ఫిష్ కర్రీ, అట్లనే వేడి వేడి రైస్. ఇంకా ఇది అనుకో, ఫిష్ ఉండని, చికెన్ ఉండని, మటన్ ఉండని, ఈవెన్ బోటీ కూడా ఉండని, పచ్చళ్ళు మాత్రం పడాల్సిందే. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు, అమ్మ కాకరకాయ పచ్చడి చేయండి అని చెప్పి నేను కామెంట్లో. ఎట్లాగో కాకరకాయలు ఉన్నాయి కదా, నాకు చాలా ఇష్టం. ఇంక వెంటనే కాకరకాయ పచ్చడి అయితే చేసేసిన. అయితే టేస్ట్ చేద్దామని చెప్పి టేస్ట్ ఆల్రెడీ చేసిన, కాకపోతే ప్రతిసారి మనకి ఇది పచ్చడి ఉంటే మాత్రం పచ్చడి లేకుండా వేరే ఏది తినలేను. ఆయిల్ తక్కువైనట్టుంది కొంచెం, ఇట్లుంటే చాలు, ఇంకా అది కలుపుకొని అట్లా తినేసేయచ్చు. పచ్చడి రెసిపీ కూడా పెడతా మీకు. అయితే చేప, ఇది నా కొడుకు పని. మమ్మీ ఫుల్ చేపలు చేయి మమ్మీ ఫుడ్ ఛాలెంజ్ కోసమని. నా ఫస్ట్ సబ్స్క్రైబర్తో నేను చేస్తా అన్నాడు. వాడు ఫస్ట్ సబ్స్క్రైబర్ ఎవరు తెలుసా? వాళ్ళ డాడీనే. వాళ్ళ డాడీతోని ఫుడ్ ఛాలెంజ్ చేసిండు ఈరోజు. వెంటనే వెళ్ళిపోయి చూసేయండి. మా రాముడితో ఎంత బాగుంటుంది. మీ అందరికీ మా రాముడు చేయడం కూడా చాలా ఇష్టం కదా. సో సూపర్ ఉందండి. వీటిని చందవాలంటారంట. పెద్ద ముళ్ళు తప్ప ఈ సైడ్కి పుచ్చులుకున్నట్టుంటుంది ముళ్ళ. టేస్ట్ అయితే మస్తుంది. అందుకే మా రాముడు మావాడు ఇద్దరు రొట్టెలు వేసుకుంటూ తిన్నారా. అబ్బా, సూపర్ అంటే సూపర్ అండి.